అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Carpal tunnel syndrome నిజంగా చెప్పాలంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళల్లో, రుమటాయిడ్ ఉన్న వాళ్ళల్లో, మణికట్టుకు దెబ్బ తగిలిన వాళ్ళల్లో, అక్కడ కొన్ని రకాల రక్తం గడ్డగట్టే గుణాల్లో తేడా ఉన్న వాళ్ళల్లో ఈ ఫింగర్స్ తిమ్మిరి వస్తూ ఉంటుందన్నమాట. దానికి ఒక కారణం కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ కావచ్చు అన్నమాట. అంటే ఈ మణికట్టు దగ్గర ఉండే ఒక లిగమెంట్ లోపల ఈ చేతికి సప్లై చేసే నరం కానీ ఒత్తుకుపోతే దాన్ని కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అంటారు. కార్పల్ అంటే ఏమిటంటే ఈ బోన్ మొత్తాన్ని కలిపి కార్పల్స్ అంటారు. టన్నెల్ అంటే తెలుసు కదా, దాంట్లోంచి చిన్న ద్వారాన్ని ఒక టన్నెల్ అంటారు. ఆ ద్వారంలో కానీ నరం కానీ ఒత్తుకుపోతే దాన్ని కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అంటారు. ఇది మైల్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం స్ప్లింట్ ఇవ్వడం ద్వారా, లోకల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా తగ్గిపోతుంది. ఇది సివియర్ స్టేజ్కి చేరినప్పుడు కొంతసారి వస్తువులు పట్టుకోకపోవడము, నిద్ర డిస్టర్బ్ అవ్వడం కూడా ఉంటుంది. అప్పుడు ఆ ఏదైతే నరం మీద ప్రెషర్ ఉందో ఆ ప్రెషర్ని మనం కట్ చేసి రిలీవ్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు ఏమైందంటే నరం మీద పడే ప్రెషర్ రిలీజ్ అయిపోతుంది. మరి చేసుకోకపోతే ఏమవుతుంది? ఆ నరం ఒత్తుకుపోయి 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 రెండు రకాలుగా ప్రాబ్లం చేసే అవకాశం ఉంది. రేపు ఆపరేషన్ చేసి రిలీజ్ చేసినా కానీ ఆ తిమ్మిర్లు పోకుండా ఉంటాయి, లేదా స్పర్శ పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. అంత నెగ్లిజెన్స్ ఇవాళ రేపు ఎవరూ చేయట్లేదు కానీ, బట్ ఈ మెసేజ్ కంప్లీషన్ సేక్ కోసం మాత్రం చెప్తూ ఉన్నాము. ఇది ఆపరేషను ఎండోస్కోపిక్గా చేసుకోవచ్చు, మినిమల్ ఇన్వేజివ్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజున్న టెక్నిక్ టెక్నాలజీల ప్రకారము ఎండోస్కోపిక్ కొంచెం కాస్ట్లీ అవుతుంది, రొటీన్ టెక్నిక్ తోటి ఈజీగా అయిపోతుంది. పొద్దునపూట వచ్చి చేయించుకొని సాయంత్రం డే కేర్లో వెళ్ళిపోవచ్చు. ఇన్సూరెన్స్ ఉంటే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్లో మ్యాండేటరీగా స్టే చేయాల్సిన అవసరం ఉంది. ప్రమాదకారి కాదు, ప్రాణాంతకమైంది అసలు కానే కాదు. ఇవి వచ్చినప్పుడు మాత్రము అసోసియేటెడ్ డిసీజెస్ ఏమున్నాయో కూడా మనం చెక్ చేసుకోవడం చాలా మంచిది.